హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. So ఈరోజు సంక్రాంతి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను, చూసి ఎంజాయ్ చేయండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నువ్వు కూడా చెప్పచ్చు కదా.
ఎలా అంటే చెప్పినట్టు.
నీ మొఖం
హ్యాపీ పొంగల్. హ్యాపీ పొంగల్. తెలుగు వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు.
పిల్ల తిప్పుకొచ్చాయి. నవీన్ ఎక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ బండి
ఇలా చూడు కన్నా. కిషాన్ తల్లి ఇలా చూడు. వెళ్ళు వెళ్ళు.
నడపండి. నడపరా. నీ డ్రైవింగ్ స్కిల్స్ చూడాలి కదా నేను. నీ డ్రైవింగ్ స్కిల్స్ చూసి నీకు ఒక రేటింగ్ ఇస్తాను. నీకు ఎలా
ఎక్కడికి వెళ్తున్నారు? పందెం కోళ్ళుగా?
పందెం కోళ్ళకి కాదు, నాటుకోళ్ళకి.
కోళ్ళ పందాలా అనపై పందెం కోళ్ళుగా అంటున్నాను నేను. సాష ఇలా చూడు. Okay bye.
పుంజులు కాదు, పెట్టలకి వెళ్తున్నారంట.
పుంజులకు కాదు పెట్టలకా?
ఓకే, విన్నారు కదండి, పందెం కోళ్ళ కోసం వెళ్తున్నారా లేదా కోళ్ల పందెం కోసం వెళ్తున్నారా అని అన్నాను. రెండింటి డిఫరెంట్ ఏంటనేది మీకు అర్థమైందా? కోళ్ల పందానికి అయితే కోళ్ల పందెం చూడడానికైతేని, అలానే పందెం కోళ్ళు అని అంటే తినడం కోసం అన్నమాట. అండ్ నాటుకోళ్ళ కోసం అయితే వెళ్ళారు, అంటే ఆర్డర్ పెట్టేసి రావడానికి నైట్ డిన్నర్ కోసం.
హలో అండి, good morning, welcome back to our channel. So ఈరోజు అయితే సంక్రాంతి, మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి రోజు ఈరోజు ఫెస్టివల్కి సంబంధించి రెసిపీస్, స్పెషల్స్ అండ్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నేను మీతో మళ్ళీ షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. అండ్ కొత్త సారీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఫుల్ లుక్ నేను మీకు మళ్ళీ చూపిస్తాను. అందరూ మంచిగా రెడీ అయిపోయాం ట్రెడిషనల్గాని. సో అండ్ క్రాకర్స్ కాల్చడం ఒకటే స్కిప్ చేసుకున్నాము ఈ సంవత్సరం ఇంకా. అండ్ మిగిలిన అన్నీ కూడా కామన్గానే ఉన్నాయి. సో ఓకేనండి, నేను బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాను. ఈరోజు పూరి అనుకుంటా బ్రేక్ఫాస్ట్ అయితే. అండ్ రెసిపీస్ అయితే చాలా మంచిగా అన్నీ కూడా బాగా చేస్తున్నారు. ఎప్పుడు చేసేటువంటి సత్యనారాయణ గారే వంట అనేది చేస్తున్నారు. పదండి, మిగిలిన అన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. Okay, bye. Sankranti శుభాకాంక్షలు చెప్పండి మా వాళ్ళందరికీ.
ఓకేనండి, అందరం బ్రేక్ఫాస్ట్ అయితే పూరి తినేసి తర్వాత అక్కడ చాయ్ తాగుతూ కబుర్లు చెప్పుకున్నాం అన్నమాట. ఇంకా అక్కడే కూర్చుని చాలా కబుర్లు మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట. ఫెస్టివల్ టైం అంటే కొత్త చీరలు, కొత్త డ్రెస్సులు ఏ ఒకటి ఉంటాయి కదా, ఆ టాపిక్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి జనరల్గా లేడీస్ మధ్యన అయితేనే. సో ఇంకా నేను ఎంటర్ అయ్యాను. ఇప్పుడు వరకు వీడియో నేను షూట్ చేశాను కదా, అక్కడ మౌనిష్కి అనుకుంటా. సో మొబైల్ ఇచ్చేసి వాళ్ళు అంటున్నారు పాపం ఎక్కువగా పిన్ని మీరే వీడియో షూట్ చేస్తూ ఉంటున్నారు కదా, మీరు వీడియోలో ఉండట్లేదు అని చెప్పి ఎవరికి వాళ్ళు అర్థం చేసుకుని మొబైల్ తీసుకుని అక్కడక్కడ నేను కనిపించాను అంటే అదే రీజన్ అనమాట. సో మీకు నేను కనిపించాలి కదా, మరి నా అవుట్ఫిట్ కూడా నేను మీకు చూపించాలి కదా, ఆ ఉద్దేశంలో నేను అటు ఇటుగా కొంచెం కనిపిస్తున్నాను అప్పుడప్పుడు. లాస్ట్ వీడియో అయితే అందరికీ కూడా చాలా చాలా నచ్చింది. ఎప్పుడైతే నేను ఈ సంక్రాంతి వీడియోస్ అనేది స్టార్ట్ చేశానో అప్పటి నుండి ప్రతి ఒక్కరూ కూడా మంచి మంచి కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నట్టున్నారు. అందులో కల్కి అన్నయ్య ఎవరు, సినీ యాక్టర్ కదా, మీకు ఏమవుతారు అని చెప్పి చాలా కామెంట్స్ వచ్చాయి. దాన్ని బట్టి నాకు అర్థమైంది చాలా కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు మన ఫ్యామిలీ మెంబర్స్లో అని చెప్పి.
సో అవునండి, కల్కి అన్నయ్య అయితే మా పెదనాన్నగారు వాళ్ళ అబ్బాయి మాట. సో అన్నయ్య చాలా సీరియల్స్, సినిమాస్ అండ్ అలానే యాడ్స్ చాలా వాటిల్లో కూడా వెబ్ సిరీస్ ఇవన్నీ కూడా చేశారు. అండ్ కల్కి అన్నయ్యకి సంబంధించి మీరు ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది మొత్తం కంప్లీట్గా అన్నీ కూడాని. అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే ఈ సంక్రాంతి పండుగ రావడానికి ముందుగానే అందరం కూడా ఒక పండుగ వచ్చేసింది అన్న ఉద్దేశంలో ఉంటాం అన్నమాట. అందరం మీట్ అవుతాం కదా కలిసి, ఎన్నో ఇయర్స్ నుండి ఇలా చేసుకుంటూ ఉంటున్నాం కాబట్టి ఆ సందర్భం వెయిట్ చేస్తున్న టైంలోనే మాకు పండుగ వచ్చేసిందిరా దేవుడా అన్న హ్యాపీ ఫీలింగ్ అన్నమాట. అది వర్ణించలేము. మీరందరూ పెట్టేటువంటి కామెంట్స్ చూస్తున్నాను కదా, మాకు కూడా ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో మీట్ అయ్యి చేసుకోవాలని ఉంది, బట్ ఒక్కొక్కరు ఒక్కో వైపు ఉంటారు అది ఇది అని చెప్పి చాలా కామెంట్స్ వస్తున్నాయి. ప్లీజ్ అండి, దయచేసి మనం కలవడం గురించి కాదు ఇదంతా కూడా, మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ రిలేషన్కి సంబంధించి ఆ వాల్యూస్ అనేది పెరగాలి అంటే పిల్లలకి అన్నీ కూడా తెలియాలి. అంటే ఒకప్పుడు ఒక 90s ఆ టైంలో వాళ్ళైతే అన్నీ తెలుసు మనకి, పిన్ని, పెద్దమ్మలు, అత్తలు, మామయ్యలు, చిన్నమ్మలు, బావలు అందరూ అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటారు రిలేషన్స్లోని పిలుపులు అవన్నీ కూడా వరుసలు. బట్ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి అవన్నీ తెలియట్లేదు కాబట్టి మనం ఇయర్లీ వన్స్ కలవడంలో తప్పేమీ లేదండి. ఏదైనా సరే చిన్న చిన్న ఇష్యూస్ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉంటే అవన్నీ పక్కన పెట్టి ఒక్కసారి కలిసి చూడండి. ఎందుకంటే ఏ క్షణానికి ఏమవుతుందో, ఏ రోజు ఏమవుతుందో తెలియని రోజుల్లో ఉన్నాం మనం ప్రస్తుతానికి. కాబట్టి చాలా మంచి ఆలోచిస్తూ మంచిగానే ఉందాము. ఉన్న 4-5 రోజులు కూడా కలిసిమెలిసి ఉంటే ఆ ప్రేమ, ఆప్యాయతలు, ఆ బంధాలు, బంధుత్వాలు, ఆ గౌరవాలు చాలా చాలా పెరుగుతాయండి. సో ఇవి మనకి ఆరోగ్యాన్ని పెంచుతుందన్నమాట. ఇవన్నీ ఇలా సెలబ్రేట్ చేసుకోవడం వలన, ఆ సంతోషం వలన, ఇలా సెలబ్రేట్ చేసుకోవడం వలన మన తరువాత వచ్చేటువంటి తరాల వాళ్ళకు కూడా అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుందన్నమాట. తర్వాత వాళ్ళు తీసుకుంటారు ఇదే పద్ధతిని, ఇదే కార్యక్రమాలని ఇలా ఎలా సెలబ్రేట్ చేసుకోవాలని అన్నది తర్వాత తరానికి మళ్ళీ వాళ్ళు అలాగా పాస్ చేస్తూ ఉంటారు. సో అలా మంచిగా కంటిన్యూగా ఉండాలని చెప్పేసి ఆ ఉద్దేశంలోనే ఈ వీడియోస్ని అనేది నేను మీతో షేర్ చేయడానికి రీజన్ అండి. సో అందరూ చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినందుకు చాలా చాలా thanks అండి. చాలా మంచి మంచి కమెంట్స్ పెట్టినందుకు ప్రతి ఒక్కరికి thank you so much.
Achanta Satyanarayana గారు, ఇవాళ ఏంటండి కూరలో?
ఇవాళ స్పెషల్ అండి పులిహోర అండి, పనసపొట్టు కర్రీ అండి, గుమ్మడికాయ పులుసు అండి, పప్పు అండి, ముద్దపప్పు అండి, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అండి.
ఓకే. పులిహోరకా ఇది? బీ నివిష బేబీ ఇలా చూడు, హ్యాపీ సంక్రాంతి చెప్పి ఇలా చూడు. హ్యాపీ సంక్రాంతి. ఎందుకు ఏడుస్తున్నామ్మా?
అలబాబుని కొట్టు, అలబాబుని కొట్టు.
ఎవరు
హాయ్ బాబు, డాడీ.
నా తమ్ముడు, నా తమ్ముడు, నా తమ్ముడు, నా తమ్ముడు.
మా అమ్మాయి నా ఫేస్ ఎప్పుడు
ఓకేలే, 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 కూల్, ఓకే.
తేడా వచ్చేద్దా? వాళ్ళ పిల్లల అదే.
హలో హలో, చూడు అబ్బబ్బా, ఇదిగో చూడు నా బేబీ.
అదిగో అదిగో ఇలా అన్నయ్య అనే మిద్ర అన్నయ్య, నువ్వు కూడా ఎలా తిరుగు.
చూసారు కదండి, ఒకరైతే నివిష, ఇంకొకరు మహానా. వీళ్ళు వేరే వేరే ప్లేసెస్లో ఉంటారు. ఒకరు హైదరాబాద్లో ఉంటారు, ఇంకొకరు జర్మనీలో ఉంటారు, అంటే వేరే కంట్రీలో ఉంటారు. సో వీళ్ళు ఈ సందర్భంగా కలిసారు అంటే నెక్స్ట్ ఇయర్కి అలా అలా కలవడం వలన వాళ్ళకి ఒక బాండింగ్ అనేది ఏర్పడుతుంది, తెలుస్తుంది కూడాని. సో నన్ను మహానా అయితే ఇంకా పిలిచే పిలుపుకి వయసుకు రాలేదు కాబట్టి అదే కల్కి రాజా అన్నయ్య వాళ్ళ పాప నివిష అయితే Surekha అత్త అని పిలుస్తుంది. అలానే అందరినీ పేరు పేరున పిలుపులతో పిలుస్తుంది. సో అవి వాళ్ళకి తెలుస్తున్నాయి కదా, వాళ్ళకి తెలియాలనేసి ఇలా కలుస్తున్నామండి. సో పట్టింపులు, పంతాలు, కోపాలు అవన్నీ పక్కన పెట్టి కలిసి సరదాగా సంతోషంగా ఉండి ఒక్కసారి చూడండి, మీకే తెలుస్తుంది. ప్రతి సంవత్సరం ఇలా ఏదో ఒక సందర్భంలో కలవాలన్న ఆలోచన మీకు ఖచ్చితంగా ఉంటుంది. సో చాలామంది అప్సెట్ అవుతున్నారు అనమాట. అంటే మాకు ఫ్యామిలీ ఉంది, బట్ మేమందరం ఇలా కలవలేకపోతున్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేసెస్లో ఉంటున్నారు, లేదంటే అన్యోన్యత అనేది లేదు, కలిసే ఆలోచన లేదు అని రకరకాలు. అండ్ ఇక్కడ ఏంటంటే మెయిన్ కలవాలన్న ఆలోచనతో పాటుగానే బడ్జెట్కి సంబంధించి కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఉంటుంది. సో నలుగురు కలవాలనుకున్నప్పుడు నలుగురు వేసుకోవడమే, లేదు ఆ పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే పిల్లలే వేసి పెద్దవాళ్ళని కలపచ్చు. అలా రకరకాలుగా మనం ఆలోచించేటువంటి విషయాలను బట్టి ఉంటుందండి. సో అంటే కేవలం అందరూ వీళ్ళే పెట్టాలి అని ఏమీ లేదు, తలొకరు కూడా వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా అంటే వాళ్ళు సంపాదన, వాళ్ళకున్నటువంటి అడ్జస్ట్మెంట్స్ని బట్టి చక్కగా మనం వేసుకునేటువంటి మనీని కూడా కలెక్ట్ చేసుకుని ఈ విధంగా మీరు సెలబ్రేట్ చేసుకోవచ్చు. అంటే కొన్ని కొన్ని ఇలాంటి విషయాల్లో కూడా ముందడుగు వేయలేక వెనకడుగుతో ఆగిపోయే వాళ్ళు కూడా ఉంటుంటారు కాబట్టి అది కూడా ఒకసారి క్లియర్గా చెప్తున్నాను అనమాట. ఫర్ సపోజ్ మా ఇంట్లో అయితే పెద్దవాళ్ళు ఎంత వేసుకున్నా కానీ పిల్లలందరం కూడా కలిపి రకరకాలుగా థింక్ చేస్తూ ఉంటాం. ఓకే, ఈరోజు ఒక 10 or 15 kgs chicken నేను తెప్పిస్తాను, లేదంటే ఈ రోజుకి సంబంధించిన కర్రీస్కి సంబంధించి వెజిటబుల్స్ అన్నీ నేను తెప్పిస్తాను. ఆ టైప్లో కూడా సరదాగా మనం ఇన్వాల్వ్ అయ్యి అందులో మనం కలగజేసుకుని ఎంతవరకు రెస్పాన్స్ అనేది ఉంది అని అన్నది మన ఆలోచన విధానాన్ని బట్టి కూడా రెస్పాండ్ అవ్వచ్చు. ఓకేనండి, ఇంతవరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో బ్యాక్గ్రౌండ్ టాపిక్ నాకు ఎందుకు ఇవన్నీ కూడా షేర్ చేయాలని అనిపించింది, చాలా కామెంట్స్ వచ్చినాయి కాబట్టి. సో అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందని అన్నది కూడా కామెంట్ చేసి చెప్పండి. మీలో ఎంతమంది నెక్స్ట్ ఇయర్కి కలవాలన్న హోప్ అనిపించిందని అన్నది కూడా కామెంట్ చేసి చెప్పండి. సో ఓకే, ఇదిగో వదిన వాళ్ళతోటి పెద్దమ్మలు, అత్తలు, చిన్నమ్మలు అందరూ ఉన్నాం కదా, చక్కగా అలా వీడియో అనేది తీసుకున్నాము. మంచిగా అందరూ రెడీ అయి ఉన్నాం కాబట్టి. అండ్ తర్వాత అయితే ఇక్కడ లంచ్ టైం అయిపోయింది. లంచ్కి రోజు మార్నింగ్ స్పెషల్స్ అన్నీ చూసారు కదా, వెజ్ రెసిపీస్ మాట. అంటే ఈరోజు చాలామంది సోమవారాలు పూజలు చేసే వాళ్ళు ఉన్నారు, అందుకోసం వెజ్ ఎక్కువ ఉంది. బట్ చేయని వాళ్ళకి ఈవినింగ్లో స్పెషల్స్ పెట్టుకున్నారు అనమాట. నాటుకోళ్ళకి వెళ్ళారు కదా బావ, అన్నయ్య వీళ్ళందరూ కలిపి. సో మా వారు అందరూ ఈవినింగ్ కల్లా కొంచెం అరేంజ్మెంట్స్ చూసుకుంటున్నారు అనమాట. పెద్దవాళ్ళు చేసే పనులు పెద్దవాళ్ళు చూసుకుని వాళ్ళు అన్నీ రెస్పాన్సిబిలిటీగా అన్నీ కలర్ చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళతో పాటుగానే వాళ్ళకంతా పని ఒత్తిడి ఎక్కువైపోకుండా సో మధ్యలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళంతా చూసుకుంటూ ఉంటారు. ఇంకా పిల్లలైతే ఈ డేస్ అన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ చక్కగా ఆడుకుంటూ ఉంటారు. అలానే ఇంకొక విషయం ఏంటంటే, ఏదైనా ఫంక్షన్స్, మ్యారేజెస్ ఏదైనా వచ్చినప్పుడు అందరం మీట్ అయినప్పుడు ఆ సందర్భం ఎలా ఉంటుందో అదే సందర్భాన్ని మనం పండగ రూపంలో తీసుకున్నప్పుడు ఒక 4-5 రోజులు అలా కంటిన్యూస్గా మనం కలిసి ఉంటే ఆ ఫీల్ వేరే లెవెల్కి వెళ్ళిపోతుందండి. మేము కేవలం పండగ 4 రోజులే కాకుండా ఇంకా డేస్ కంటిన్యూషన్గా ఎక్స్టెన్షన్ చేసుకుని 1 వీక్ అనేది మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే అందరూ ఒకే మాట మీద నిలబడి ఈ సందర్భాన్ని మనం ఎంజాయ్ చేస్తూ ఉంటుంటే తెలియకుండా మనమే అనిపిస్తుంది మనందరికీ, ప్రతి ఒక్కరికి ఆ క్షణాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు ఇంకో 4 రోజులు, ఇంకొక 2 రోజులు అలా మనం పొడిగించుకుని ఇలానే సెలబ్రేట్ చేసుకుని వండుకుని తిందాము, ఇంకా మంచిగా గడుపుదాము రోజుల్ని అని ఎలానో ఆటోమేటిక్గా అనిపించేస్తుంది ఆ క్షణం అయితేనే. ఎందుకంటే ఫ్యామిలీతో కలిసి ఉండే ప్రతి మూమెంటు పండగలానే ఉంటుంది కాబట్టి.
ఓకే అండి, బాయ్ బాయ్. నేను ఇప్పుడు డ్రెస్ మార్చేసుకుని కాస్ట్యూమ్ మార్చేసుకుని వస్తాను. చక్కగా మార్చేసుకున్నప్పుడు నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? Bye bye.
అలానే చెప్పడం మర్చిపోయాను కదండి, నేను కట్టుకున్నటువంటి శారీ అయితేనే రాజమండ్రిలోని ముగ్ధ అనే షాప్ ఉంది కదా, సో ఆ షాప్లో తీసుకున్నటువంటి శారీ మాట. నేను ఈరోజు కట్టుకున్నటువంటి అవుట్ఫిట్కి సంబంధించింది. బట్ భోగి రోజు నాడు కట్టుకున్నటువంటి శారీ అయితే శుభమస్తుల్లో తీసుకున్నాను రాజమండ్రిలోనే. అంటే నేను క్యాజువల్గా చూపించేశాను, పెద్దగా దానికి సంబంధించి డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదు కదా ఇంతకుముందు షేర్ చేసినటువంటి షాపింగ్ వీడియోలోనే, అందుకోసం ఇప్పుడు చెప్తున్నాను.
హలో అండి, గుడ్ ఈవినింగ్. డ్రెస్ చేంజ్ చేసేసాను, బయటకు వెళ్తున్నాము ఇప్పుడు, పెద్దనాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
ఫెస్టివల్ టైంలో మార్నింగ్ టైంలో శారీస్ కట్టుకుని తర్వాత ఈవినింగ్ టైంలోనేమో డ్రెస్సెస్ వేసేసుకునే దాన్ని అనమాట. అండ్ కొంతమంది అయితే మార్నింగ్ నుండి డ్రెస్సెస్ వేసేసుకునే వాళ్ళు. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే మా వాళ్ళందరూ కలిపి రీసెంట్గా పెద్దనాన్న అయితే స్వామి మాల వేసుకున్నారు కదా, అయ్యప్ప మాల. సో వాటికి సంబంధించిన ఈ పడి పూజ ఇవన్నీ ఉన్నాయి కదా, కలస పూజ, ఆ వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నారు అనమాట. సో మేము కూడా జాయిన్ అయ్యాం. ఎప్పుడో ఒక 1 అవర్ నుండి కూడా పెట్టారు, అవన్నీ కూడా చాలామంది కూర్చొని చూసారు. సో మేము ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి కొంతమంది వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే రోజక్క వాళ్ళు జిఆర్టీ కలెక్షన్స్లోని కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చింది పెద్దవాళ్ళకి కాటన్ శారీస్ అనేది. సో కాటన్ శారీస్ అంటే ఇప్పుడు వచ్చేటువంటి సమ్మర్కి అయితే బాగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి, అంటే ఇంటి దగ్గర కొన్ని ఉంటాయి కలెక్షన్స్, లేదు అంటే కొంతమందికి ఆర్డర్ చెప్పేస్తుంది, వాళ్ళ అడ్రస్కి వెళ్ళిపోతాయి. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కలెక్షన్స్ అవి ఉంటే జస్ట్ చూపిస్తుంది అన్నమాట.
అందరూ తలకో చెయ్య వేసి అన్ని రకాలుగానే సెర్చ్ చేసి ఎవరికి నచ్చిన కలర్స్, మోడల్స్, డిజైన్స్ అన్నీ కూడా నచ్చినట్టుగా తీసుకున్నారన్నమాట. రీజనబుల్ ప్రైస్లోనే ఇవ్వాలి కదా, ఇంకా మన వాళ్ళు అనేసరికి ఇంకా అలా ఆ విధంగా కాసేపు అలా టైం పాస్ చేసామన్నమాట.
సో ఆ శారీస్కి సంబంధించి అయితే ఫన్నీగా ఎంత టైం స్పెండ్ చేసాము అంటే, యాక్చువల్గా ఏమైందంటే మా బేబాత్ ఉన్నారు కదా, లాస్ట్ అత్త అన్నారు, సరే రోజా నేను మన వాళ్ళలోకే ఒక ముగ్గురు నలుగురికి శారీస్ సేల్ అయ్యేలాగా నేను ఏదో రకంగా ట్రై చేస్తాను, సో నువ్వేం చేస్తావంటే నాకు ఒక ఫ్రీ శారీ ఇవ్వాలి మరి అని చెప్పి ఒక ఫన్నీగా ఓ డైలాగ్ వేస్తే రోజక్క అంది ఓకే అత్త అయితేని అని చెప్పి. సో అందరూ తలకొకటి తీసేసుకున్నారు అనుకోకుండానే. ఇంకా అందరికీ ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోగా మిగిలినవి 4 శారీలు మిగిలినవి. సో ఇంక ఇవే వెళ్ళట్లేదు, ఏం చేయాలా అని చెప్పి ఆ అత్త ఆలోచిస్తూ ఉంటుంటే అప్పుడు అన్నాను, ఒక పని చేయి అత్త, అక్కడ హనీ అక్క రోజక్క నేను ఉన్నాం కదా, మీ మేనకోడలు ముగ్గురికి ఒక్కొక్క శారీ ఇచ్చేస్తే మిగిలిన ఒక శారీ నీకు ఫ్రీయే కదా అని అంటే ఆ అత్త అయితే అవాక్ అయిపోయారు. అలా ఫన్నీగా కాసేపు టైంపాస్ చేసి జోక్స్ వేసుకున్నాము.
శ్రేయించి నాన్న.
నిజం చెప్పాలంటే నార్మల్ టైమింగ్స్లో మన ఇంట్లో మనం చాలా కామ్గా, డీసెంట్గా, చాలా డిగ్నిఫైడ్గా ఉంటాం. సో అందరూ మన వాళ్ళు అనే ప్లేస్ సిచ్యువేషన్ కలిసినప్పుడు మన ఒరిజినాలిటీ బయటకు వస్తుంది, ఖచ్చితంగా రావాల్సిందేనండి. ఆ మూమెంట్స్ని మనం ఎంజాయ్ చేస్తుంటే, ఆస్వాదిస్తూ ఉంటున్న ఫీల్ అనేది ఖచ్చితంగా మనలో ఒక అల్లరి, చిన్న పిల్లలు, ఒక రకమైన మనస్తత్వం అనేది బయటపడుతుంది కదా. సో ఉన్న సందర్భాల్ని ఎంజాయ్ చేసి మంచిగా ఈ క్షణాలని గుర్తుపెట్టుకునేలా చేసుకోవాలి కాబట్టి మెమరబుల్స్ అనేవి మనం వెనకేసుకుని ఉంచుకోవాలంటే హ్యాపీగా ఉండాలి కాబట్టి ఓపెన్ అప్ అవ్వాలన్నమాట అది చెప్పాలంటే. సో నైట్ అయితే చూసారు కదా, ఆ నాటుకోడి కూర అండ్ అలానే చేపల పులుసు ప్రిపేర్ చేశారు. సో ఇదిగో అందరూ కూడా ఇక్కడ కబుర్లు పెట్టేశారు. మళ్ళీ మా పెద్దమ్మ, అత్తయ్యలు, ఆంటీ, సత్యవదిన వాళ్ళ అమ్మగారు మాట ఇక్కడ కనిపిస్తున్న ఆంటీ అయితేనే, అండ్ కృష్ణ చిన్నమ్మ అందరూ కలిపి కూర్చున్నారు. అంటే ఇంక మళ్ళీ డిన్నర్ టైం స్టార్ట్ అవుతుంది కదా. సో ఫస్ట్ అయితే ఇంట్లో పెద్దవాళ్ళు మగవాళ్ళందరికీ పెట్టేస్తారు. పెద్దనాన్న, మావయ్య గారు వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, ఇంటి అల్లుళ్ళు, వీళ్ళందరికీ పెట్టేసిన తర్వాత కిడ్స్కి పెట్టేస్తాము. అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ లేడీస్ ఉంటారు కదా, సో తర్వాత అందరం తినేవాళ్ళం. అందరూ ఉన్నప్పుడు ఇంకా భోజనాలు మొదలుపెట్టి ఎండ్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఎర్లీగానే స్టార్ట్ చేసేసేవాళ్ళం అన్నమాట. 7, 7:30 కల్లా భోజనాలు మొదలు పెట్టేస్తే కంప్లీట్ అయ్యేసరికి 9 అయిపోయేది. సో ఇంకా అక్కడ నుండి గేమ్స్ స్టార్ట్ చేసేవాళ్ళం అన్నమాట. అంటే పెద్దనాన్న వాళ్ళ ఇంటి దగ్గర స్టేజ్ ఇవన్నీ ఉన్నాయని చెప్పాం కదా, సో అరేంజ్మెంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చేసే వాళ్ళం అందరం కలిపి. అండ్ ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతానికి హౌసీ ఆడుతున్నారమ్మ వాళ్ళందరూ కలిపి. సో హౌసీలో అక్కడక్కడ నేను కాసేపు గేమ్ ఆడడం, కాసేపు వీడియో తీయటం, పిల్లలతో స్పెండ్ చేయడం. కిషాంత్ అయితే వాళ్ళని హౌసీ కాయిన్స్ తీయనివ్వకుండా చాలా డిస్టర్బ్ చేస్తూ ఉండేవాడు అనమాట. సో అందుకోసం అటు ఇటు తిరుగుతున్నాను. అండ్ ఇక్కడ నా అవుట్ఫిట్ సంగతికి వస్తే ఇదైతే నేను వైజాగ్లో తీసుకోలేదండి, అమెజాన్లో తీసుకున్నాను. సో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. బట్ క్వాలిటీ అయితే చాలా చాలా నచ్చింది. నేను క్యాట్లాగ్ చూశాను, బాగా నచ్చి నాకు ఈ కలర్ కూడా బాగా నచ్చింది. ఇందులో రెడ్ ఆర్ బ్లాక్ ఏదో ఉంది, బట్ నాకైతే పెసర గ్రీన్ అంటారు కదా, పెసరి రంగు, సో ఆ రంగు తీసుకున్నాను, నాకు నచ్చింది ఇది అయితేనే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. సో ఇదండి. అండ్ తర్వాత అయితే ఇంకా ఆటలు మొదలు పెట్టేశారు. కిషాంత్ ఇక్కడ చూసారా నాటి నాటిగా బిహేవ్ చేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు హౌసీ ఆడుకోవాలంటే మీ అమ్మని అడిగి డబ్బులు తీసుకురా అన్నారంట. నాకు కూడా కూడా తిరుగుతూ నన్ను ఇరిటేట్ చేస్తున్నాడు ఆ విధంగాని. సో ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్ ఇంకొకరు జాయిన్ అయ్యారు, తేజ బావు గారు, అంటే మా కజిన్ శిరీష వాళ్ళ హస్బెండ్ అండి. సో తీర్థయాత్రలు అవి చూసుకుని దర్శనాలు అవి అయిపోయిన తర్వాత ఇంకా సంక్రాంతి రోజు వచ్చారన్నమాట కరెక్ట్గాని. ఇక్కడ మిగిలిన వాళ్ళందరూ డిన్నర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూసారా అందరూ డిన్నర్ అయిపోయిన తర్వాత హౌజీ ఆడడానికి రెడీగా ఉండడానికి ముందుగానే తేగలు తింటున్నారు. తేగలు అనేవి వింటర్ సీజన్లోనే ఎక్కువగా ఉంటూ ఉంటాయి, మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటాం అందరం కలిపి అయితేనే. సో ఇదండి. ఓకే, తర్వాత ఇంకా గేమ్స్ అవి స్టార్ట్ చేసేసారు. మిగిలినంతా కూడా మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. అండ్ ఈ సంక్రాంతి వీడియో మీకు ఎలా అనిపించిందో అన్నది మంచి మంచి కమెంట్స్ పెట్టండి. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి కనుమ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. ఓకే.
41 41 19 19
ఉందా నీకు? అది
84 62 44 14 44.
మార్నింగ్ నుండి బయటకు వెళ్ళి చాలా తిరిగి తిరిగి వచ్చి అలసిపోయి ఇక్కడ గేమ్స్ ఆడుకుంటున్నాం. చూడండి టైం ఇప్పుడు నైట్ ఎంత అయింది టైము?
11:15.
11:50కి టీ సప్లై. స్నాక్స్ తింటున్నాం, తేగలు తింటున్నాం, సున్నుండలు.
ఏంటి మీరు 4, 5 వెయిట్ చేస్తుంది మీకోసం.
నా గొంతు మొత్తం పోయింది. హౌసీ ఆడుతున్నాం అందరం, హౌసీ. సరే బాయ్ బాయ్.
Srinubabu tea అంట.
ఇంకా హౌసీ ఆడి తర్వాత ఇంక పడుకుంటాం. Good night, bye bye.